నంద్యాల జిల్లా డోన్ నియోజకవర్గంలోని వెంకటాపురం, వెంగళంపల్లి, గుడిపాడు, చంద్రపల్లె, హుసేనాపురం చెరువులను ఎమ్మెల్యే కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి, కలెక్టర్ రాజకుమారి గనియలు పరిశీలించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వ్యవసాయం మీద ఆధారపడి జీవిస్తున్న కుటుంబాలు ఎక్కువగా ఉన్నాయన్నారు. కాబట్టి వ్యవసాయానికి సరిపడా నీరు, గ్రామ ప్రజలకు త్రాగునీరును పుష్కలంగా అందే విధంగా చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు.
They are happy with water madam. First full అయింది బాగా. సమస్య ఉంది, తాగునీటి సమస్య ఉంది. గతంలో కృష్ణమూర్తి గారు చేశారు కాబట్టి నేను గెలిచాక తప్పకుండా ప్రాంతాన్ని కూడా ముప్పై లక్షలు నింపాలి. శాశ్వతంగా నా ప్రాంతంలో రైతు ఎటువంటి ఇబ్బంది లేకుండా తాగునీరు సాగునీరు ఉద్దేశంతోనే నేను రోజు కష్టపడుతున్నాను. నేను ఫస్ట్ గెలిచినప్పుడు తాగునీటి సమస్య ఉంది మనకు, పైపులు కంప్లీట్ చేయలేదు. ఈ పైప్ కంప్లీట్ కావాలంటే ఐదు వేల టన్నుల పైపులు కావాలి ఇరిగేషన్ పర్పస్. నేను కూడా తీసుకొచ్చాను. బహుశా మార్చ్ బిఫోర్ మార్చ్ కూడా ప్రతింటికి కూడా ఇచ్చే బాధ్యత మాది. ప్రతింటికి తాగునీరు కూడా ఇస్తున్నాం, అన్ని ఊరికి ఇస్తున్నాం, తర్వాత ఇండ్లు ఇండ్లు ఇస్తున్నాం. అలాగే ఇప్పుడు రైతులు ఇక్కడ హార్టికల్చర్ ఎక్కువ ఉంది. ఇందాక కరెక్ట్గా చెప్పారు, అరటి పంట రేట్ పడిపోయింది. అది కూడా రేట్ అంటే ఒక రేటు ఇవాళ చెప్పి చెప్పడం జరిగింది. తప్పకుండా ప్రభుత్వం దృష్టి పెడతాం, తప్పకుండా మీకు ఒక గిట్టుబాటు ధర కోసం మేము తప్పకుండా ప్రయత్నిస్తాం. అలాగే ఇల్లు కావాలి మీకు, ఇల్లు కూడా ఇస్తాం. అంచె అంచెగా తాగునీళ్ళు, ఇల్లు, సాగు.
రెండు వందల నలభై తొమ్మిది ట్యాంక్స్ని హండ్రెడ్ పర్సెంట్ ఫిల్ చేయడం జరిగింది. కొన్ని ట్యాంక్స్ అసలు పూర్తిగా ఫిల్ చేయలేకపోయినా అందులో ఈ నియోజకవర్గ పరిధిలోనే ఐదు ట్యాంక్స్ ఉన్నాయి. అంటే జీరో పర్సెంట్ చుక్క నీరు కూడా లేదు. అసలు ఆ ట్యాంక్స్ ఎందుకు మనం నింపలేకపోతూ ఉన్నాము? హెచ్ఎన్ఎస్ఎస్ పరిధిలో ఈ ప్రాంతంలో ముప్పై ఐదు ట్యాంక్స్ నింపుతూ ఉన్నాం. ముప్పై ఐదు ట్యాంక్స్ లో ముప్పై ట్యాంక్స్ నింపగలిగాము, ఐదు ఎందుకు నింపలేకపోయాము అని చూడడానికి ఎమ్మెల్యే గారితో కలిసి రావడం జరిగింది. ఈ ఐదు ట్యాంక్స్ కానీ నింపితే మీకు గ్రౌండ్ వాటర్ టేబుల్ పెరుగుతుంది. మీరు ఎక్కువగా హార్టికల్చర్ క్రాప్స్ వేస్తూ ఉన్నారు, అందులోనూ అరటి బాగా వేస్తూ ఉన్నారు. బోర్లు వేసుకునేటప్పుడు కూడా మీకు నీటి సౌకర్యం వస్తుంది. అలాగే తాగునీరు కూడా చాలా వరకు ఉపయోగపడుతుంది అన్న ఉద్దేశంతో ట్యాంక్స్ అన్ని ఫిల్ చేయాలన్నది మా ఆలోచన. చూస్తే చాలా ఇష్యూస్ ఉన్నాయి గ్రౌండ్ లెవెల్లో. ఈ ట్యాంక్కి, ఈ చెరువుకు నీళ్లు నింపడానికి వచ్చే వాగు కానీ సరిగ్గా లేదు, మొత్తం సిల్టప్ అయిపోయింది. ఎక్కువగా బుష్ క్లియరెన్స్ ఎక్కువ చేయాలంటే పిచ్చి మొక్కలతో నిండి ఉంది. కొన్ని చోట్ల పైప్ లైన్ సరిగ్గా లేదు, కొన్ని చోట్ల హైట్ ఎక్కువైంది, మోటార్ పంపింగ్ అన్నది సరిగ్గా లేదు. వీటన్నింటికి కూడా ఒక్కసారి గ్రౌండ్లో చూసి ఎంత ఎస్టిమేట్ అవుతుందో H N S S team and minor irrigation team coordinate.